హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గ్రీన్ vankayapachadi చేశానండి. ముందుగా వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలను తీసుకున్నానండి. అవి సాల్ట్ వేసిన వాటర్లో కట్ చేసుకుని వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న వంకాయలను వేసేస్తున్నానండి. మనం వంకాయలు కోసిన వెంటనే కర్రీ కానీ చట్నీ కానీ ప్రిపేర్ చేసుకోవాలండి. సాల్ట్ వేసిన వాటర్లో ఉంచుకోవాలి. వంకాయలు వేసేసి ఫ్రై చేసుకుంటున్నానండి. లేత వంకాయలు కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని పది ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. ఎండు ఎండుమిర్చిని మాడిపోకూడనివ్వకూడదండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని కూడా మిక్సీ జార్లో వేసుకున్నానండి. దానిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండు, దానిలో పసుపు కూడా వేసేసానండి. అవి మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత వంకాయ ముక్కలను కూడా వేసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత పోపు కోసం ఆ ఉన్న ఆయిల్లోనే పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి వేసేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ వేయడం వల్ల చట్నీ మనకి మంచి ఫ్లేవర్లో ఉంటుందండి, బాగుంటుంది. తాలింపు కూడా వే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన vankayapachadi రెడీ.
గొట్ల.